కర్తృభ్యో పుంసఋషిభ్యో పరమగురుభ్యః సర్వోపప్లవరహితః ప్రజ్ఞానఘన ప్రత్యగర్థ బ్రహ్మైవాహమస్మి సోహమస్మి బ్రహ్మాహమస్మి. ఓం శాంతి శాంతి శాంతి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. జయ సద్గురు మహారాజ్ కీ. మదీయ గురుదేవులైనటువంటి శ్రీ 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 పాతూరి వీరభద్రానంద రాజయోగుల వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, అలాగే శ్రీ శ్రీ అమృతానందనాథ సరస్వతి మహారాజు వారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ క్షేత్రాధిష్టాన దేవతామూర్తులైనటువంటి మన గోపాల బాబా వారి యొక్క దివ్య శరణారవిందములకు ప్రణమిల్లుతూ, నేటి కార్యక్రమానికి ముఖ్య దైవ స్వరూపులైనటువంటి భగవాన్ శ్రీ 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 వెంకయ్య అవధూత వారి యొక్క పాదపద్మములు శిరసాష్టాంగ ప్రణామములు చెల్లించుకుంటూ, ఈ రోజున వారి యొక్క ఆరాధనా కార్యక్రమంలో మనమందరము కూడా కలుసుకున్నటువంటి ఈరోజు చాలా విశేషమైనటువంటి సుదినముగా భావిస్తూ, ఇది జన్మ జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇటువంటి మహాత్ముల యొక్క ఆరాధనా కార్యక్రమాల్లో మనం మన వంతు మనం పాల్పంచుకునే అవకాశం మనకు దక్కదండి. అటువంటి మనందరము కూడా ధన్యాత్ములుగా భావన చేస్తూ, మరి ఓం నారాయణ ఆది నారాయణ అనేటటువంటి సూక్తి ద్వారాగా, సూక్తి కాదు అది మంత్రం ద్వారాగా స్వామివారు ప్రపంచానికి పరిచయం అయ్యారు. అటువంటి స్వామివారు నెల్లూరు జిల్లాలో వారు జీవించడం జరిగింది. అటువంటి నెల్లూరు జిల్లాలో వారి యొక్క మూలమైనటువంటి పీఠాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుండి రాష్ట్రం అంతటా నలుమూలలో కూడా వారి యొక్క పీఠములు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక భాగంగా ఒక రోజున మేము పశ్చిమ గోదావరి జిల్లా, ఆ ప్రకాశం జిల్లా వెళ్ళినప్పుడు, మేము అక్కడ ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఈ స్వామివారి యొక్క భక్తులు అక్కడ వారి యొక్క పాటలు మైక్ సెట్లో వేయడం నేను విన్న తర్వాత వాళ్ళని సమీపించి నేను స్వామివారి గురించి తెలుసుకొని అక్కడికక్కడే వారి పాటలు కూడా నేను తెచ్చుకొని ఆ తర్వాత మా పీఠంలో పెట్టుకొని గత 15 సంవత్సరాల నుంచి కూడా వెంకయ్య గారి ఆరాధన మేము కూడా జరుపుకుంటూ ఉన్నామండి. మా పీఠం వేరైనా మా గురువు గారు వేరైనా అంతా ఒకటే అయినటువంటి భావంతో మహాత్ములు అంతా ఒకటే, గంగ అంతా ఒకటే. కాశీలో ఉంటే గంగ అంటారు, అలహాబాద్లో ఉంటే ప్రయాగలో ఉంటే సరస్వతి అంటారు, బద్రీలోకి వెళ్తే సరస్వతి అంటారు, అలకనంద అంటారు. ఇవన్నీ తీసుకొచ్చి కాశీ వచ్చేసరికి గంగ అవుతుంది. అట్లాగే మహాత్ముల యొక్క వాక్ ప్రవాహం అంతా కూడా ఒకటే. అది ఎక్కడున్నా కానీ ఏ పాత్రలో ఉంటే ఆ పేరుతో పిలువబడుతుంది. అదే వాక్ ప్రవాహం వెంకయ్య తాత గారు నోట్లో ఉన్నప్పుడు వెంకయ్య గారు వాక్కు, మా గురువుగారు నోట్లో ఉన్నప్పుడు మా గురువుగారు వాక్కు, నా నోట్లో ఉంటే నా వాక్కు, వేరే స్వామి నోట్లో వేరే వాక్కుగా మారుతుంది తప్ప సద్గురు వాక్యం అనేది ఒకటే కాబట్టి మేము కూడా మా పీఠంలో వెంకయ్య గారి ఫోటో పెట్టుకోవడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా మేము ఆయన పాటలు కూడా పాడుకుంటూ ఉన్నాము. ఈ రోజున మరి ఆ భక్తి యొక్క ఆ సదావకాశమే ఈ రోజున మాకు ఈ ఆహ్వానం వచ్చినట్టుగా కూడా మేము భావన చేస్తున్నాము. లేకపోతే ఇంతవరకు కూడా రవికాంత్ గారికి నాకు పరిచయం లేదండి. నిన్న ఏలూరు వెళ్ళడంలో ఏలూరులో మా సోదరుడు జగదీష్ గారు పరిచయం అవ్వడం, జగదీష్ గారి ద్వారా వారికి నన్ను పరిచయం చేస్తే ఈ రోజున వారు మనకి ఆహ్వానం పంపించడం జరిగింది. ఏదైతేనేమి ఈ రోజున వెంకయ్య గారి యొక్క ఆరాధన కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నందుకు చాలా సంతోషం. కాకపోతే మరి ఈ యొక్క సందర్భానుసారంగా ఎవరైనా కానీ మహాత్ములు వారి యొక్క దివ్యమైనటువంటి ప్రవచనాలు అందిస్తూ ఉన్నటువంటి సందర్భంగా ఈరోజు నన్ను కూడా ఒక 5 నిమిషాలు ప్రవచనాన్ని చెప్పమన్నారు కాబట్టి గురు మహిమ గురించి నేను మీకు తెలియజేస్తాను. గురుడే జననీ జనకుడు, గురుడే ఎలవేల్పు నీకు పరధనమతడే, గురుడే ఆపద్బాంధుడు, గురుడే పరిపూర్ణ బ్రహ్మానతడే నోయయ్యా. గురునకు మినహా ఎవరూ లేరయ్యా. గురుడాజ్ఞామేరాకు గురుని నిందించకు, గురుడాజ్ఞామేరాకు గురుని నిందించకు, గురు సందర్శనములో సాష్టాంగమునారించు, గురుని కరుణను మునుల కందని పరమ పదమును పొందెదావు, నిజ గురుని మరువని చచ్చకవి గురుడ జలమును బోధించు బ్రహ్మ అతడే నోయయ్యా. గురునకు మినహా ఎవరూ లేరయ్యా. జై జై సద్గురు మహారాజ్కి, వెంకయ్యరాజు గారికి జై. ఏమండి, దేశంలో లోకంలో ఇంతమంది దైవాలు ఉన్నారు కదా, ఈదికి ఒక దేవుడు ఉన్నాడు, 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఇంతమందిని వదిలేసి ఎక్కడో ఉన్నటువంటి వెంకయ్య గారు వెంకయ్య గారు అని పట్టుకున్నారు ప్రజలు. ఏమైనా పిచ్చా? అయితే గోపాల్ బాబా గోపాల్ బాబా అని ఆశ్రమం చుట్టూ తిరుగుతున్నారు ప్రజలు, కానీ వెర్రా అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ విషయం ఏంటంటే దేవుడా గురువా అని ప్రశ్న వచ్చినప్పుడు ముందు మనం ఎంచుకోవాల్సింది గురువునా దేవుణ్ణి చెప్పండి అమ్మా. గురువునే. ఎందుకంటే దేవుడి యొక్క మార్గాన్ని చూపించేది గురువు కాబట్టి అటువంటి గురువుని ముందు మనం ఎంచుకున్నట్లయితే ఆ గురువు ద్వారాగా మనం దేవుళ్ళలోనికి ప్రయాణం అవుతాం అన్నమాట. అందుకనే ఎప్పుడు కూడా గురుడే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు, గురువు సాక్షాత్కరించిన పరబ్రహ్మ, మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన పరబ్రహ్మ స్వరూపంగా వెంకయ్య గారిని మనం భావన చేసుకుంటూ నిత్యము గురునామస్మరణలో ఉంటూ గురుసేవ పరంపరలో ఉంటూ గురుసేవ అర్హత కలిగి గురుసేవ పరంపరలో జీవితం గడుపుతున్నట్లయితే ఈ మానవ జన్మ ఉత్తమమైన జన్మగా తీర్చిదిద్దబడుతుంది.
శేఖర్ గారు, శేఖర్ గారు,
ఎందుకు వచ్చామో ఆ కార్యం నెరవేరుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి సర్వవిధాల అన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరూ శుభం భూయాత్.
ధన్యవాదాలండి స్వామి నిర్భయానంద గారికి. వారిని సత్కరించవలసిందిగా విజయవాడ నుంచి విచ్చేసినటువంటి శేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాం వేదిక వద్దకు. అలాగే తర్వాత గుంటూరు నుంచి విచ్చేసినటువంటి చెన్నంశెట్టి రామకృష్ణ గారు స్వామివారి గురించి నాలుగు మాటలు చెప్పవలసిందిగా వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం.